Hello అండి అందరికీ, welcome to Kuchu special dishes. టమోటాలు మసాలాలు ఇవేమీ లేకుండా కేవలం 2 బంగాళాదుంపలు 2 ఉల్లిపాయలతో పురాతన కాలం అమ్మమ్మలు నాయనమ్మల కాలం నాటి ఒక టేస్టీ రెసిపీ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. మసాలాలు లేకుండా చేసుకుంటున్నాం కాబట్టి డైలీ చేసుకునే వంటకాలలో ఇది కూడా చేసుకోవచ్చు. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకుని ఒక 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని 3 మీడియం సైజు ఉల్లిపాయలను ఇలాగ సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. ఉల్లిపాయలను మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసి కలుపుతూ వేయించుకోండి. ఉల్లిపాయలను వేయించుకోవడంలోనే మనకి కర్రీ టేస్ట్ అనేది డిపెండ్ అయి ఉండిద్ది. ఇలాగ ఉల్లిపాయలు కొంచెం రంగు మారుతున్నాయి అనుకున్నప్పుడు సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి అలాగే కరివేపాకు 2 రెమ్మలు వేసుకోండి. కరివేపాకు కొంచెం ఎక్కువ వేసుకోండి, టేస్ట్ ఫ్లేవర్ అనేది బాగుండిద్ది. కరివేపాకు వేసిన తర్వాత ఈ ఉల్లిపాయలు దోరగా వేయించుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్కి వస్తున్నాయి అనుకున్నప్పుడు 2 మీడియం సైజ్ బంగాళాదుంపలు పైన తొక్క తీసేసి ఇలాగ సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. బంగాళాదుంపల కంటే కూడా ఉల్లిపాయలు ఎక్కువ ఉండాలి, అప్పుడే కర్రీ టేస్ట్ అనేది బాగుండిద్ది. ఈ బంగాళాదుంపలను ఒక 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత పసుపు ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 4-5 నిమిషాల పాటు ఉడికించుకోండి. 4-5 నిమిషాల తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మీ టేస్ట్కి తగినంత కారం వేసుకోండి. కారం వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని నీళ్ళు ఒక పావు కప్పు నుంచి హాఫ్ కప్పు దాకా వేసుకోండి. ఇలాగా ఒక పావు గ్లాస్ నుంచి హాఫ్ గ్లాస్ దాకా నీళ్ళు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని పైన మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక 8 నుంచి 10 నిమిషాల దాకా ఉడికించుకోవాలి. మధ్యలో కలుపుకుంటూ ఉండండి. ఇలాగ మధ్యలో కలుపుకుంటూ మనకి బంగాళాదుంపలు అనేవి సాఫ్ట్గా అయ్యేదాకా ఉడికించుకోవాలి. ఇలాగ లైట్గా ఆయిల్ సపరేట్ అవ్వడం స్టార్ట్ అయ్యి బంగాళాదుంపలు ఉడికించుకున్న తర్వాత సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలాగ ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఉప్పు కారం సరిపోకపోతే ఈ స్టేజ్లో అడ్జస్ట్ చేసుకోండి. ఇలాగ ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మంట ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకోవాలి. సింపుల్ ప్రాసెస్ కదా. పప్పు చారు పప్పు ఇలాంటివి చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా బాగుండిద్ది, ఉట్టి అన్నంలోకి కూడా చాలా బాగుండిద్ది. తప్పకుండా ట్రై చేసి ఎలా అనిపించిందో కామెంట్స్లో చెప్పండి. Thank you, bye bye.